ఇక్కడ ఒక సిగ్నల్ కానీ డివైడర్లు కానీ ఏర్పాటు చేస్తే బాగుంటుందని మా మనవి. ఎన్నో యాక్సిడెంట్లు అవుతుంటాయి ఇక్కడ.
Welcome to Politikos. నేను మీ మహేష్. ప్రస్తుతం మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని తుర్కపల్లి ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ అనేకమైనటువంటి సమస్యలు, రోడ్డు సమస్యలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. ఆ సమస్యలు ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం.
అన్న, నా పేరు ప్రవీణ్ కుమార్, మాది టీకా హోటల్. ఇక్కడ రోజు నేను ఇక్కడ మార్నింగ్ 5 o'clock hotel తీస్తాను, నైట్ 9 వరకు ఉంటాను. అంత లోపల ఎన్నో యాక్సిడెంట్లు అవుతుంటాయి ఇక్కడ, చిన్నవి పెద్దవి. ఇక్కడ ఒక సిగ్నల్ కానీ డివైడర్లు కానీ ఏర్పాటు చేస్తే బాగుంటుందని మా మనవి. అలాగే మేము పెద్ద మనుషులకు కూడా చెప్పాము, ఇక్కడ ఒక ట్రాఫిక్ పోలీసులు మార్నింగ్ టైంలో ఈవినింగ్ టైంలో ఏర్పాటు చేయాలని. దానికి కూడా స్పందన లేదు. మరి ఒక విషయం ఏంటంటే ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియా కొన్ని వేల మంది మార్నింగ్ 5:30 నుంచి నైట్ 9 వరకు ఎక్కడే అన్ని విలేజ్లకే ఇక్కడ వచ్చి దిగి వెళ్తుంటారు కొన్ని వేల మంది. వాళ్ళకు కూడా పాపం హానికరమే ఉంది. కావాలంటే మీరు మార్నింగ్ 8 o'clock సాయంత్రం 5 నుంచి 6 వరకు చూడండి ఎంత రష్ ఉంటుందో. ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి, దాన్ని నివారించాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ పబ్లిక్ జామ్ అయిపోతుంది సార్. ఇక్కడ ట్రాఫిక్ వాళ్ళు ఉంటారు, ఏముంటలేరు. యాక్సిడెంట్లు మస్తుగా అవుతున్నాయి. పబ్లిక్ పోతున్నాయి వస్తున్నాయి, గుద్దుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎవరు ఆపుతలేరు, చేస్తలేరు. అంత మనుషులు చచ్చిపోయినా కానీ చచ్చిపోతే కూడా మీకేం తీసుకున్నా వెళ్ళిపోతున్నారు. మాకు దయచేసి జర ఒక ట్రాఫిక్ ఆయన పెడితే నీకు అంత సంతోషం అయితే సార్. ఇక్కడ సింగల్ వల్లేకు ఆడొస్తుండు ఈడొస్తుండు గుద్దుకుంటున్నాం. రోజుకు ఓడు ఇద్దరు ముగ్గురు రోజు గుద్దుకుంటూ ఉంటారు సార్ ఇక్కడ. దయచేసి జర మీకు ధన్యవాదాలు చేస్తున్నాము.
తుర్కపల్లి గ్రామం మాది. ఇక్కడ యాక్సిడెంట్లు మస్తు అవుతున్నాయి సార్. ఇక్కడ సిఐ కానీ ఎస్ఐ కానీ దయచేసి పెద్ద మనుషులు కానీ ఈ Traffic Signal పెట్టిపోయినా సార్. ఇది.
నా పేరు శంకరు. ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. ఒక సిగ్నల్ కానిస్టేబుల్ కానీ ఎవరు కానీ ఒకరు ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాం.
మాకు ఒక పోలీస్ అయినా పెడితే ఈ ముసళ్ళకైనా వయసులకైనా కానీ ఇబ్బంది చాలా అవుతుంది. ఇక్కడ పోలీసు అయినా పెడితేనే మంచిగా ఉంటుంది మాకు. ఈ రాను పిల్లల పిల్లలకైనా యాక్సిడెంట్ అవుతుంది. హై స్కూల్ పిల్లలకు కూడా యాక్సిడెంట్ అవుతుంది. నువ్వు మాకు ఒక పోలీస్ అయినా పెడితే మాకు మంచిగా ఉంటుంది. ఇళ్ళలో పోనీకి రానికి కూడా ఇబ్బంది అవుతుంది మాకు.
ఒక పోలీసు వాడిని పెట్టుర్రి.
నా పేరు అనిత. ఇక్కడ ట్రాఫిక్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ యాక్సిడెంట్లు కూడా చాలా అవుతున్నాయి. కావున ఇక్కడ Traffic Signal ఉండాలి, ప్లస్ పోలీస్ కూడా ఉంటే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను.
హరీష్ అన్న, తుర్కపల్లి ఉంది అన్న. ఇక్కడ బస్ స్టాప్ దగ్గర అయితే చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. అది కాక ఇక్కడ మన కంపెనీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ వచ్చే ఫ్లోటింగ్, దానికి తోడు ఇక్కడ సిగ్నల్ ఒకటి ఉండాలి, కంపల్సరీగా సిగ్నల్ అవసరం. దానికి తోడు లేడీస్ కూడా జీబ్రా లైన్ ఒకటి కావాలి, అవతల వరకు వెళ్ళి రావడానికి కావాలి. ఇక్కడ చాలా టైమ్స్ ఇక్కడ యాక్సిడెంట్లు అయితే జరిగాయి. ఇక్కడ ఖచ్చితంగా ఒక సిగ్నల్ కావాలి అండ్ ఖచ్చితంగా ఒక ట్రాఫిక్ పోలీస్ అనేది కావాలి. అప్పుడైనా మనకు ఒక కంట్రోల్ అవుతుంది యాక్సిడెంట్లు అనేది. ప్రాణం చాలా విలువైనది, దయచేసి అర్థం చేసుకుంటారని మా మనవి.
తుర్కపల్లి బస్టాప్ వద్ద అనేక రోడ్డు సమస్యల వల్ల అనేక మంది ప్రజలు ప్రాణాలను పోగొట్టుకుంటున్నారని చెప్పేసి యాక్సిడెంట్లు అవుతున్నాయని, అదేవిధంగా ఇక్కడ ఒక ఇవి ట్రాఫిక్ పోలీసుని, అదేవిధంగా ఒక ట్రాఫిక్ పాయింట్ని, జీబ్రా క్రాస్ లైన్ని ఏర్పాటు చేయాలని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కోరుకుంటున్నారు. అదేవిధంగా ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని రోడ్డు దాటే పరిస్థితి ఉంది. కావున ప్రభుత్వం తక్షణమే మా కోరికల మేరకు స్పందించి వీటిని వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు, ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో రిపోర్టర్ మహేష్.
ఇక్కడ ఒక సిగ్నల్ కానీ డివైడర్లు కానీ ఏర్పాటు చేస్తే బాగుంటుందని మా మనవి. ఎన్నో యాక్సిడెంట్లు అవుతుంటాయి ఇక్కడ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.